సించి సించి బాటలుకున్నాయి పేపర్ లెక్కలు.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి డ్రాలో ఎం అక్షరారెడ్డి, రాయవరము, లింగాల మండలం, నాగర్కర్నూలు జిల్లా, తెలంగాణ.
పంపిస్తాను.
మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేశారు గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు. మంచి కాంపిటీషన్ జత. దాదాపు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ రేటు కొనసాగిస్తున్నటువంటి వృషభరాజులు. పికప్ కావాలా? తోలే వ్యక్తి, పగ్గాలు పెట్టి తోలే వ్యక్తి ఓనరు రామచంద్రారెడ్డి.
మంచి కుర్చీ.
కూతురు పేరు అక్షరారెడ్డి పేరు, కూతురు పేరు రాపిస్తున్నాడు. రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లు పూర్తి చేశారు గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు, రాయవరం. పికప్. పోలీసు వారు కూడా బాగా చక్కగా సహకరిస్తున్నారు. ధన్యవాదాలు సార్. బేతంచెర్ల పోలీస్ స్టేషన్. తోలుకెట్టు మనకెట్టు గమనించాడు.
నిలబడి కొడితే కూడా ఎద్దు
మూడవ రౌండ్ కూడా పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని రాయవరం రామచంద్రారెడ్డి గారి వృషభ రాజులు 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేశారు. రౌండ్ నిమిషానికంటే తక్కువ టైంలో పూర్తి చేస్తున్నాయి. పికప్. ఈ బండ 4-5 ఆగింది. మళ్ళీ ఇప్పుడు రికార్డు కొట్టిపోవాలి రామచంద్రారెడ్డి కానీ ఎవరైనా కానీ ఇప్పుడు దొరకలేదు, రికార్డు ఉంటుంది.
అన్న కుర్చీ పంపాను, కుర్చీ పంపి
ఏమో అక్షరారెడ్డి చిరంజీవి రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రము వృషభరాజుల చిరునామా. నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేశారు. బాధ్యతకు సమయం 15 నిమిషములుగా ఉంటుంది. వెళ్ళేది ఐదవ రౌండ్.
వస్తుంది.
పోగుల యశ్వంత్ కుమారు, పెద్దదగడ గ్రామము, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారు రెండవ కాడిగా రంగస్థలానికి సిద్ధంగా రావాలి. యావన్ మంది గ్రామ ప్రజలు, అన్నదాతలు, కమిటీ పెద్దలు, ఈ దేవుని కార్యక్రమం వీరబ్రహ్మేంద్ర స్వామిని చాలా కష్టపడి అప్పటికప్పుడు అనుకుని పందెం సెట్ చేసినారు.
దుమ్ము దుమ్ము వస్తుంది చూడు, క్లాత్ పెట్టుకో.
దాతలకందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఓహో,
అయిపోయినా కదా.
ఐదవ రౌండ్ అశేషంగా జనవాహిని అందరికీ కూడా భోజనాది వసతులు ఉన్నాయి, ఇబ్బంది లేదు. కొత్త పాత రదేశి పరదేశి. ఐదవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేశారు గౌరవనీయులు రామచంద్రారెడ్డి. వేగం తగ్గుతుంది.
లైవ్ వస్తుందా?
వరుస పందాలతో మొన్న 4 రోజుల నుండి మొన్ననే ఆ మొన్న నిన్న ఈ రోజు నిన్న వార్తనే కూడా ఈ పందెం ఇవి కోడలు. మూడు రాళ్ల పల్లె 40,000, ఇది 35, నిన్న 40, ఒకటి 15, మూడు పందాల కానీ 1,15,000 కొట్టాడు. ఆరవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాలలో పూర్తి చేశారు. అంటే ఇప్పటికి నిమిషానికి పట్టె రౌండ్ పూర్తి చేసినాయి. ఆరో రౌండ్ను 6 నిమిషాల్లో పూర్తి చేసినాయి. నిమిషానికి పట్టేస్తున్నాయి ఎద్దులు.
తొందరపడ. జనం ఫస్ట్ కాడికి ఫుల్ అయినారు. ఎంబై, రుద్రారం, సీతారామపురం, శంకరాపురం, వెంకటగిరి ప్రజలందరూ దాదాపు సెంటర్ కోర్టు ఇది. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశాయి. ప్రతి పట్టెను ఒక నిమిషానికి ఇస్తున్నాయి. 7వ పట్టెలో మాత్రమే 10 సెకండ్లు అదనంగా తీసుకున్నాయి. అది అక్కడ లాస్ అయింది. ఎందుకు తప్పు చేయడంలో ఆ లాస్. ఏ రోజు వచ్చిన కాన్లల్లో ఎవరు రికార్డు కదులుతారో, ఎవరైనా పై పందెం వేస్తారో ఇన్ని పట్టెల కింద అని మీ పేరు చెప్తాం. 16 పట్టెలు కానీ 17 పట్టెలు కానీ 1000 పదాలు ఎవరైనా పెట్టేవాలంటే ఒక్కడికి ఫలానా వాళ్ళ పేరు గౌరవంగా చెప్తాం. టార్గెట్ పెట్టొచ్చు, తప్పేం కాదు. ఎంకరేజ్మెంట్.
కలమన అన్న కొంచెం వెనుకకుండా కలమన
మా పెద్ద మనుషులందరూ బాగా తెలిసినటువంటి వాళ్ళు. 8వ రౌండ్ కూడా పూర్తి చేసుకున్నాయి దిగ్విజయంగా. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేశారు గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం. రామచంద్రారెడ్డి ఈ ప్యాంటు టీ షర్ట్ వేసిన మంచి ఓనర్. మామూలుగా ఒక 7-8 ఏళ్ల నుంచి బాగా పేరైన మంచిగా తోలుతున్నాడు ఎద్దులు. నీళ్ళు ఇచ్చే మంచి నీళ్ళు ఊరి దగ్గర రాలేదా? ఎస్పీ రెడ్డి నీళ్ళు ఇస్తారంటే చూడు ఏడనవు పండుగ రోజు పుణ్యకాలం.
అన్న కొంచెం వెనుకకు ఉండాలన్న.
ఎస్పీ రెడ్డి
అదే.
9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేశారు గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. అను ఏమంటే సర్దుకోలేకమో సమయము 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 10 నిమిషాలు కంప్లీట్. 15 నిమిషాలు ప్రత్యేకకు కాల వ్యవధి. 10వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయింది. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేశారు రామచంద్రారెడ్డి రాయవరం. అవకాశం మలరాలు వచ్చేది ఎద్దులు మళ్ళను ఆరుమలలో ఉండవు. మంచి స్కోర్ వేసేపోవాలా శంకరాపురం. గౌరవనీయులు బండదాతలు రొక్కం సుబ్బారెడ్డి గారి కుమారుడు చిన్నాయిరెడ్డి గారు బండదాతకు ధన్యవాదాలు. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. 11వ రౌండ్ పూర్తయింది. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశారు. వచ్చేది 12వ రౌండ్.
ఈ కాడి కట్టేటప్పుడు సెకండ్ ప్రైజ్ దాత శిలకల పట్టుకోవాలి ఫోటోలు.
వీడియో వీడియో అంతా పాపులేషన్ వచ్చినట్టు ఫుల్ క్రౌడ్.
సెకండ్ ప్రైజ్ దాత శిలకల పట్టించామాట బండ. ఇప్పుడు కాడి నెక్స్ట్ కాడి ఫోటోలు.
వీరేష్ ఆ పక్కంతా వీడియో తిప్పు, జనము రోడ్డు. సమయము 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. 12 నిమిషాలు కంప్లీట్. 12వ రౌండ్ కూడా పూర్తయింది. 3600 అడుగుల దూరాన్ని రాయవరం రామచంద్రారెడ్డి గారి వృషభ రాజులు 12 నిమిషాల 13 సెకండ్లు పూర్తి చేశారు. వెళ్ళేది 13వ రౌండ్. ఐల పైల హరే నువ్వన్న విజయము వీర స్వర్గము.
13వ పట్టె పోతున్నాయి వేగంగా. 2 నిమిషాలు మాత్రమే. 13వ రౌండ్ పూర్తయినది. 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేశారు. వచ్చేది 14వ రౌండ్. అవకాశం దొరకదు రామచంద్రారెడ్డి. సరైనటువంటి టైం దొరకదని ఇది బ్రహ్మముఖం సరిగ్గా పోవడం సల్ల ఉంది. పైన గుర్రం లెక్కల కొడతాడు రామచంద్రారెడ్డి లప్పక లప్పక. చాలా ఏళ్ళ నుంచి అన్ని కేటగిరీలో కానీ ఆరుదనులో కానీ బాగా పేరైనటువంటి మంచి.
ఏది మీ ట్యూబు?
అని కొట్టు యూట్యూబ్లో కొట్టు.
లే రిషి
క్రియేషన్.
సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
కొట్టు. వాళ్ళకు చాలా చాలా మంది అడుగుతున్నారు.
14వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 4200 అడుగుల దూరాన్ని గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారి వృషభరాజులు 14 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేశారు.
పిల్లలు చాలా మంది అడుగుతున్నారు. ఇట్లే కాదు, ఇళ్ళలో
సిగ్నల్ కొంచెం.
సమయం 35 సెకండ్లు మాత్రమే.
లైవ్ వస్తుంది అందరికీ.
హలో,
ఇప్పుడు ఈ వీడియో కాదు, ఇది దీనికి అవుతుంది.
లైవ్ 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 చెప్పు.
మళ్ళీ నెక్స్ట్ చేద్దాం. రిషి క్రియేషన్,
కొట్టు నువ్వే, మనకు ఆ మాత్రం
కోర్టులో చివరి రౌండ్ బాగా టెంపర్మెంట్ కదలని
రిషి క్రియేషన్.
రాయవరము గ్రామానికి చెందినటువంటి ఎం అచ్చిరారెడ్డి, చిరంజీవి, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చిన 15 నిమిషముల కాల వ్యవధిలో కరెక్ట్ గా 15 రౌండ్లు వేశారు.
ఎద్దులే కాదు, జనాలు కూడా కాదు. జనాలే మెయిన్. 11.
15వ పట్టు తగిలేటప్పటికి 5 సెకండ్లు మాత్రమే ఉంది, తిప్పలేదు, అంతే కాదు. అయినా మంచి స్కోరు 15 రౌండ్లు 4500 అడుగులతో
లైవ్ రాలే.
ఏమో అంతకుముందు
ఫస్ట్ కాడిగా మంచి ప్రదర్శన చేశాయి.
వీడియో తీస్తాను.
గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. తర్వాత కాడి కోగుల యశ్వంత్ కుమారు, పెద్దదగడ గ్రామం, ఐజ మండలం, కంబైండ్ కాడి. రైట్. తర్వాత కాడి వస్తుంది. ఈ కాడిని మనకు రెండో బహుమతి దాతలైనటువంటి గౌరవనీయులు 25,000 ఇచ్చినటువంటి షాపూల్ తిరుపతి రెడ్డి గారు, సన్నాబేస్ పుల్లారెడ్డి గారు ఫోటో సెషన్ ఉంది. ఏ పెద్ద మంది కాడ మంది ఎక్కువ.